Vijeta కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈ వారం మన టాపిక్ ప్రయత్నం లేదు విజయము లేదు. ప్రయత్నం అంటే ఏమిటి? మన జీవితం అంతా కూడా ప్రయత్నాల సమాహారమే. ప్రయత్నం రెండు రకాలైన ఫలితాలను తీసుకువస్తుంది. ఒకటి విజయం, రెండు పరాజయం. విజయం అంటే అనుభవం, మరో క్రొత్త ప్రయత్నం అని అర్థం. పరాజయం అంటే అనుభవం, మరొక్కసారి ప్రయత్నం అని అర్థం. ఎవడైనా విజయం సాధించిన తరువాత మరో క్రొత్త ప్రయత్నం అతడు చెయ్యకపోతే అదే అతడి జీవితంలో చివరి విజయం మరియు ముగింపు అని అర్థం. ఎవరైనా ఒకడు పరాజయం పొందిన తరువాత మరొక్కసారి ప్రయత్నం చేయకపోతే అదే అసలైనటువంటి పరాజయం అని అర్థం. మన జీవితంలో రోజులో ఉన్నటువంటి ఇరవై నాలుగు గంటల సమయంలో మన కాలకృత్యాలు, నిద్ర ఇలాంటివన్నీ తీసేస్తే మిగిలిన సమయంలో మనం చేసేటటువంటి ప్రయత్నాలే మన భవిష్యత్తు. చదవటం కావచ్చు, కొత్త పని చేయటం కావచ్చు, ఒక విషయాన్ని నేర్చుకోవటం కావచ్చు, ఇలా ఈ ప్రయత్నాలే మన భవిష్యత్తు విజయాలను తీర్చిదిద్దుతాయి. నేను చాలాసార్లు చెప్పాను, మన ప్రయత్నం ఎలా ఉండాలి అంటే అది సముద్రంలో సునామీలా ఉండాలి, తుఫానులో బీభత్సంలా ఉండాలి, చీకటిని చీల్చే కాంతి పుంజల్లా ఉండాలి. నీ ప్రయత్నానికి విజయం వణికి వణికి నీ పాదాల దగ్గరికి రావాలి అని. అలాంటి ప్రయత్నం మనదై ఉండాలి. ఎందుకు చాలామంది ప్రయత్నాన్ని చేయలేరు, బలంగా ప్రయత్నాన్ని చేయలేరు, అసలు ప్రయత్నించడమే చేయకుండా ఉండిపోతారు అంటే, ఒకటి ఓటమి భయం వల్ల ప్రయత్నించరు. చేపలు పట్టేటటువంటి వ్యక్తి చేపల గేలాన్ని నీటిలో వేస్తే ఏదో ఒక రోజున అతడి గేలానికి చేప తప్పనిసరిగా పడుతుంది. అసలు గేలమే వెయ్యలేని వాడు హండ్రెడ్ పర్సెంట్ చేపని పట్టలేడు. ప్రయత్నమే చెయ్యని వాడు హండ్రెడ్ పర్సెంట్ ఓడిపోతాడు. ప్రముఖ హాకీ ప్లేయర్ గ్రేట్స్కీ ఏమంటాడంటే, నువ్వు తీసుకోని ప్రతి షాటు నువ్వు వంద శాతం మిస్ అయ్యావు అంటాడు. అంటే నువ్వు ఏదైతే హాకీలో షాట్ని తీసుకోలేదో, ఈ షాట్ తీసుకుంటే నేను కొట్టగలను కొట్టలేను అనే భయంతో నువ్వు ఆ షాట్ తీసుకోకపోతే, నువ్వు తీసుకొని నువ్వు వదిలేసిన ప్రతి షాటు నువ్వు వంద శాతం మిస్ అవుతావు. అలా కాకుండా ఎంతో కొంత ప్రయత్నం చేద్దాను, నేను ఆ గోల్ వేస్తానో ఏనో చూద్దామని చెప్పి నువ్వు మొదలు పెడితే కనీసం తీసుకున్న వాటిలో సగమైనా సరే నువ్వు గోలు వేయగలవు. నువ్వు వదిలేసిన ప్రతి షాటు నువ్వు వంద శాతం మిస్ అవుతావు. నువ్వు భయంతో వదిలేసిన ప్రతి ప్రయత్నం కూడా వంద శాతం మిస్ అవుతావు. ఎమర్సన్ అనే తత్వవేత్త అంటాడు ఏమనంటే, మీరు భయపడుతున్నదే చేయండి, అప్పుడు ఆ భయం యొక్క మరణాన్ని మీ కళ్ళతో చూస్తారు అంటాడు. నువ్వు ఏ విషయం గురించి అయితే భయపడుతున్నావో, ఓడిపోతానేమో, నాకు ఇది రాదేమో అని చెప్పి నువ్వు భయపడుతూ ఉంటే ఆ భయం యొక్క మరణం చెయ్య చూడాలి నువ్వు అంటే ఆ పని నువ్వు చెయ్యాలి అంటాడు. కాబట్టి విద్యార్థులారా గుర్తుపెట్టుకోండి, ఓడిపోతామనే భయంతో ఓ పని ప్రారంభించకండి, ఓటమే మీకు ఎదురవుతుంది. గెలుస్తామనే నమ్మకంతో ఆ ప్రయత్నం ప్రారంభించండి, గెలుపు మీకు సాక్షాత్కరించబడుతుంది. మీరు తెలుసుకోవలసిన మరో ముఖ్యమైన నగ్న సత్యం ఏమిటి అంటే, ఈ ప్రపంచంలో గెలిచిన ప్రతి ఒక్కడు ఓటమికి గురయ్యాడు. ఓటమే లేకుండా గెలిచినటువంటి వాడు ఈ ప్రపంచంలో ఎవరైనా ఉన్నారు అంటే zero point zero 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 one percentage కూడా ఉండరు. కాబట్టి ప్రతి ఒక్కడు ఇప్పుడు ఉన్నత శిఖరాలను అధిరోహించిన ప్రతి ఒక్కడు కూడా చాలాసార్లు ఓడిపోయిన వాళ్ళే. ఇప్పుడు నేషనల్ ఫస్ట్ సివిల్ సర్వీస్లో వచ్చినటువంటి వాళ్ళు మూడు సార్లు నాలుగు సార్లు పరీక్షలు రాసిన వాళ్ళు, మొదటి ప్రయత్నంలో ప్రిలిమ్స్ కూడా పాస్ కాలేనటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి అలుపెరగని ప్రయత్నం విజయాన్ని సాధించి పెడుతుంది మనకి. వాటమి భయంతో ప్రయత్నాన్ని వదులుకుంటే జీవితాన్నే వదులుకున్నట్లు అనే విషయాన్ని మర్చిపోకు. ఇక ప్రయత్నాన్ని ఎందుకు ప్రారంభించలేవు అంటే అవగాహన రాహిత్యం. అసలు ఒక పని ప్రారంభించడానికి నీకున్న అవగాహన ఏమిటి, ఎలా మొదలు పెట్టాలి, ఎప్పుడు మొదలు పెట్టాలి, ఏ విధంగా మొదలు పెట్టాలి నేను అనే అవగాహనను మొదట కల్పించుకోవాలి. ఈ అవగాహన ఎలా వస్తుంది? నువ్వు constable అవుతావా, si అవుతావా, group two అవుతావా, group one అవుతావా, ఏదైనా అవ్వాలి అనుకుంటే ముందు ఒక అవగాహన నీకు కావాలి. నోటిఫికేషన్ పడుతుంది కాబట్టి నువ్వు ఆ ప్రయత్నం వైపుకు రావటం కాదు. నోటిఫికేషన్ పడుతుంది కాబట్టి ఆ ప్రయత్నం వైపుకు నువ్వు వచ్చేటప్పుడు గతంలో గ్రూప్ టూ సాధించినటువంటి వాళ్ళు నువ్వు గ్రూప్ టూ సాధించాలనుకుంటే వాళ్ళని కనుక్కోవాలి, నిష్ణాతులైనటువంటి అనుభవజ్ఞులైనటువంటి అధ్యాపకుల్ని కనుక్కోవాలి, లేదా ఇతర పెద్దల్ని కనుక్కుని అసలు ఏం చేయాలి, ఎలా చదవాలి అనే దాని మీద పూర్తి అవగాహనతో యుద్ధంలో దిగాలి. చాలామంది యుద్ధంలోకి వచ్చేసిన తర్వాత అవగాహన పెంచుకుందాం అనుకుంటారు.
ఎందుకు విఫలమవుతారంటే అవగాహన లేకుండా ప్రయత్నం చేయటం వల్ల విఫలమవుతారు. అవగాహనతో యుద్ధం చేసేటటువంటి వాడు హండ్రెడ్ పర్సెంట్ విజయం సాధిస్తాడో లేదా ఓడిపోయినా గౌరవప్రదమైన వాటమిని పొందుతాడో, తర్వాత దాంట్లో విజయం సాధించేస్తాడు. కాబట్టి అవగాహన కల్పించుకోండి, అవగాహనతో ప్రయత్నం ప్రారంభించండి. ఏదో చేయాలి కాబట్టి క్యాజువల్గా అప్లికేషన్ పెట్టి, క్యాజువల్గా కోచింగ్ తీసుకుని, క్యాజువల్గా పరీక్ష రాస్తే నువ్వు క్యాజువల్గా ఓడిపోతావు. సో ఓటమి కూడా గౌరవప్రదంగా ఉండాలి. ఒకవేళ ఓడిపోయినా సరే నీ మీద నీకు గౌరవం ఉండాలి. నేను నా ప్రయత్నం హండ్రెడ్ పర్సెంట్ చేశాను, ఇది రాలేదంటే దేవుడు నాకు ఇంకోటి ఏదో మంచిది, బలమైంది, అద్భుతమైంది ఉంచాడు అనేటటువంటి ధైర్యాన్ని నీ మనసు నీకు చెప్పాలి అంటే నీ కష్టం, నీ ప్రయత్నం ఆ విధంగా ఉండాలి. కాబట్టి ప్రయత్నం ఎందుకు విఫలమవుతుంది లేదా ఎందుకు చాలామంది ప్రయత్నం చేయలేరు అంటే అవగాహన రాహిత్యం వల్ల వాళ్ళు ప్రయత్నం చేయలేరు. ఇక మరో ముఖ్యమైనటువంటి కారణం, చాలామంది ఎందుకు ప్రయత్నించకుండా కోపస్తు మండుకాల్లా ఉండిపోతారు అంటే ఒకటే, అదేమిటి అంటే కంఫర్ట్ జోన్లో వాళ్ళు ఉండడం వల్ల. ఆర్థికంగా, సామాజికంగా వాళ్ళ తల్లిదండ్రులు కాస్త ఉన్నతంగా ఉండటం వల్ల, లేదా చుట్టూ ఉన్నటువంటి ఫ్రెండ్ సర్కిల్ ఇతర వ్యక్తుల వల్ల ప్రభావం వల్ల వాళ్ళు కంఫర్ట్ జోన్లో ఉండడం వల్ల వాళ్ళు ఏ ప్రయత్నం చేయరు. చూడండి, కొంతమంది సెంటర్లలో కూర్చుని నాలుగైదు బళ్ళు వేసుకుని పనికి మాలిన కబుర్లు చెప్పుకుంటూ అటు ఇటు చూసుకుంటూ వాళ్ళు పొద్దుటి నుంచి సాయంత్రం దాకా అక్కడే కూర్చుంటూ ఉంటారు. అలాంటి యువకులు ఎవరైతే ఉన్నారో, అలాంటి ఏ ప్రయత్నం చేయకుండా ఉన్న యువకులు ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళ గురించే శ్రీశ్రీ అంటాడు, కొంతమంది యువకులు పుట్టుకతో వృద్ధులు, బామ్మల ముత్తాతల భావాలకి దాసులు అని చెప్పి. ముసలోళ్ళు ఏ విధంగా అయితే ఎక్కడికి వెళ్ళకుండా ఓ చోట కూర్చుని కబుర్లు ఆడుకుంటూ ఉంటారు కదా, అలాంటి బ్యాచ్ అదే, కంఫర్ట్ జోన్లో ఉన్న బ్యాచ్ అది. ముసలోళ్ళు అయితే పాపం ఆరోగ్యం బాగోగా కూర్చుని లెగలేక ఉంటారు. వీళ్ళు అలా కాదు, వీళ్ళ ప్రయత్నం చేయగలిగే శక్తి యుక్తి ఉండి కూడా వీళ్ళు ప్రయత్నం చేయకుండా ఖాళీగా కూర్చుని తల్లిదండ్రులు ఏదో కాస్త సంపాదించి పెట్టడం వల్ల దాన్ని కరిగించి పెట్టే ప్రయత్నం వాళ్ళు చేస్తారు తప్పించి వాళ్ళు స్వతహాగా కాళ్ళ మీద నిలబడి ముందుకు వెళ్ళాలనే ప్రయత్నం వాళ్ళు చేయరు. ఓకే, ఈరోజు లాగా రేపు ఎట్టి పరిస్థితుల్లో ఉండదు. ఏ పని ఏ విధంగా ఎక్కడి నుంచి వస్తుందో మనకు తెలియదు, ఏ ఆపద ఎటువైపు పక్క నుంచి పొంచి ఉందో మనకు తెలియదు. ఎలాంటి పరిస్థితుల్లో అయినా మనం ముందుకు వెళ్ళాలి. కాబట్టి కంఫర్ట్ జోన్ని కదిలి బయటికి రండి, అప్పుడే మీకు ప్రపంచం ఒకలో ఒక అద్భుతమైనటువంటి జోన్ కనిపిస్తుంది. ఆ జోన్లో మీకు బోలెడన్ని విజయాలు ఉంటాయి. మీరు గనుక కంఫర్ట్ జోన్లో ఉండి ఈరోజు బద్ధకానికి బలైపోయి వాకింగ్ చేయకపోతే పది సంవత్సరాల తర్వాత అనారోగ్యం మీకు గిఫ్ట్గా రావడం జరుగుతుంది. సో కంఫర్ట్ జోన్ని వదలకపోతే మనం ఆరోగ్యపరంగా, అదేవిధంగా మన యొక్క భవిష్యత్తు పరంగా కూడా మనం ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కనుక కంఫర్ట్ జోన్ వలన ప్రయత్నం చేయకుండా ఆగిపోతూ ఉంటారు. కంఫర్ట్ జోన్ నుంచి బయటికి రండి. మీకు బోలెడన్ని విజయాలు ఈ ప్రపంచం మీకోసం ఏర్పాటు చేసింది. చేసే ప్రతి ప్రయత్నం విజయం సాధించాలనే గ్యారంటీ లేదు, కానీ ప్రతి ప్రయత్నం ఓ కొత్త పాఠాన్ని, కొత్త అనుభవాన్ని తప్పనిసరిగా మీకు ఇస్తుంది. ఆ పాఠం, ఆ అనుభవం కొంత స్ఫూర్తిని ఇస్తుంది. ఆ స్ఫూర్తి భవిష్యత్తులో మీ విజయానికి పునాది అవుతుంది. సో విద్యార్థులారా గుర్తుంచుకోండి, ప్రయత్నించకపోతే విజయం కూడా రాదు. ప్రయత్నం చేస్తూ ఉన్నటువంటి వాడు ఏదో ఒక రోజున గెలుస్తాడు. ఆ గెలుపు జాబితాలో మీరు ఉండాలని నేను ఆశిస్తున్నాను. Thank you. జై హింద్.